మనం ఈరోజు సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే దానికంటే ముందుగా అసలు గోచార స్థితి ఎలా ఉంది, గ్రహాలు. మనకి వృషభంలో రాహు సంచారం జరుగుతుంది. సెప్టెంబర్ మాసంలో ఒకటో తేదీ నుంచి చంద్రుడు మిథునం నుంచి ప్రారంభమై మరలా మిథునం వరకు వస్తాడు. అలాగే రవి కుజులు సింహంలో సంచరిస్తూ, బుధుడు శుక్రుడు కన్యలోని, వృశ్చికంలో కేతువు, మకరంలో శని గురువుల యొక్క సంచారం జరుగుతూ ఆ యొక్క గురువు వక్రించుకుంటూ వెనక్కి మరలా మనకి మకరంలోకి వస్తున్నాడు. అదేవిధంగా ఆరు సెప్టెంబర్ నుంచి కుజుడు మారనున్నాడు. పదహారు సెప్టెంబర్ నుంచి రవి మారనున్నారు సింహరాశిలోకి. అంటే రవి కుజులు ఇద్దరు కూడా ఆరుకొకరు పదహారుకొకరు మారుతారు. అలాగే ఆరు సెప్టెంబర్ నుంచి శుక్రుడు నీచ స్థానంలో ఉన్న శుక్రుడు తులారాశిలోకి వెళ్ళిపోతాడు. అలాగే ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి తులారాశిలోకి బుధుడు వెళ్తాడు. ఈ యొక్క స్థితిని కనుక మనం గమనించినట్లయితే ఎటువంటి పరిస్థితి రానుంది? ఎందుకంటే ఎప్పుడు కూడా గోచార గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి రాశిపరంగా లేదా లగ్నఫలంగా మనం చూసుకుంటూ ఉంటాం. వీటికంటే ముఖ్యంగా చూసుకోవాల్సినటువంటిది మనము జన్మించినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి. అంటే మనం పుట్టినప్పుడు గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ మహాదశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, ఏ విదశ ఏ విదశ నడుస్తుంది, ఇప్పుడున్నటువంటి మనం చేసే పనికి అది సపోర్ట్ చేస్తుందా లేదా. మనం ఒక వ్యాపారం ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, లేదా ఒక ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాం, గృహం కట్టుకుందాం అనుకుంటున్నాం, ఒక సంతానం గురించి ప్లానింగ్ చేసుకుందాం అనుకుంటున్నారు, వీటికి అది సపోర్ట్ చేస్తుందా లేదా అనేటువంటి చాలా ముఖ్యంగా చూసుకోవాలి. మరి ఈ గోచార ఫలితాలు ఎందుకు చెప్పుకుంటున్నాం మనము అని చెప్పి చూసినట్లయితే మన గ్రహాలు ఏవైతే ఉంటాయో మనం జన్మించినప్పుడు ఉన్న గ్రహాలకి ఈ గోచార గ్రహాలు ఎనర్జైజ్ చేస్తూ ఉంటాయి, సపోర్ట్ చేస్తూ ఉంటాయి. అంటే మనం ఒక పని అనుకుంటే ఆ పనికి ఈ గ్రహాలు సపోర్టివ్గా ఉన్నప్పుడు ఆ పని జరుగుతుంది. ఈ యొక్క గోచార గ్రహాలు అంత సపోర్ట్గా లేనప్పుడు స్లోగా వెళ్ళడము, ఆగుతూ వెళ్ళడము, పని పూర్తిగా అవ్వకపోవడము జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ గోచార గ్రహాలకు సంబంధించిన ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి రెండూ కూడా అనుకూలించినప్పుడు, అంటే మనం జన్మించిన జాతకంలో ఉన్న గ్రహాలు అనుకూలించము, మనం ఇప్పుడున్న గోచార గ్రహాలు అనుకూలించినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఏమీ ఇబ్బంది పడకుండా ఆ పని ఎటువంటి దానం ద్వారా, ఎటువంటి శ్లోకం ద్వారా, ఎటువంటి దేవతార్చన ద్వారా చేసుకుంటే ఫలిస్తుందో తెలుసుకొని ఆ యొక్క చిన్న పరిహారం చేసేసుకొని మనం దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. ఒక్కోసారి రెండు అనుకూలించినప్పుడు సింపుల్గా అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం కోసం అమ్మవారి పాదాలను కనుక పట్టుకున్నట్లయితే ఈ గ్రహాలన్నీ కూడా అమ్మవారి కనుసైగల్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇక మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క మాసంలో ఉద్యోగ, విద్య, గృహ, ధన, ఆరోగ్య, సంతాన సంబంధించిన, వ్యాపార సంబంధించిన విషయాలు ఎలా ఉండబోతుంది అని చెప్పి చూసినట్లయితే ముఖ్యంగా ఇక్కడ ఉద్యోగ విషయంలో మంచి పాజిటివ్ ఫలితాలు వస్తున్నాయి.
అంటే కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి, అందులో ముఖ్యంగా మహిళలకి, మకర రాశి మహిళలకి మరింత త్వరగా మీకు ఉద్యోగ అవకాశాలు రానున్నాయి. అందులో ప్రత్యేకంగా క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి, టెక్స్టైల్స్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి, మోటార్ రిలేటెడ్ సంబంధించిన ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారికి, అందులో మరియు మార్కెటింగ్ రంగాల్లో ఉన్నటువంటి వారికి ఇంకా ఖచ్చితంగా రానున్నాయి ఉద్యోగ అవకాశాలు. అంటే మీరు సరిగ్గా అప్లై చేసుకుని ఈ మాసాన్ని కనుక వాడినట్లయితే నూటికి నూరు శాతం ఉద్యోగ అవకాశాలు రావడానికి గోచారం అనుకూలిస్తుంది. మీ జన్మజాతకం పక్కకు పెడితే గోచారం మాత్రం అనుకూలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ధనము ఏదైనా ఉన్నట్లయితే అది కొంత రావడము, మీరు గవర్నమెంట్ కట్టాల్సినటువంటివి కొన్ని కట్టాల్సిన పరిస్థితి రావడము, లేనట్లయితే లాస్ట్ డేట్ అయిపోతుంది, లేనట్లయితే పెనాల్టీ పెడుతుందని, అలాగే కొంత గవర్నమెంట్ వ్యక్తులతో కూడా కొంతవరకు ఒత్తిడి కలగడం అనేటువంటిది కూడా ఇక్కడ కనబడుతున్నది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు ఎవరికైనా అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ తండ్రి తరపు వారికి కానీ కొంచెం హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కనుక ఉన్నట్లయితే పదహారు సెప్టెంబర్ నుంచి కొంత జాగ్రత్త వహించాలి. అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్కి చాలా బాగుంది ఈ యొక్క గ్రహస్థితి అనేటువంటిది. ముఖ్యంగా గృహ, వాహన, భూ సంబంధించిన గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఆక్షన్స్లో మనం తీసుకుంటూ ఉంటాం ల్యాండ్స్ అవి, అటువంటి విషయాల్లోని చాలా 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 పాజిటివ్గా ఉంది. మరియు గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినటువంటివి ఎవరైతే ఈ యొక్క మన ఏమంటారు కొనుక్కుంటారో, లేదా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తారు, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఏవైనా సరే మెడికల్ రిలేటెడ్ సంబంధించింది కానీ గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఏమైనా కాంపిటీషన్ ఇట్లాంటి వాటిల్లో అది ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో, గవర్నమెంట్ సెక్టార్స్లో ఉద్యోగం రావడానికి చదివేటువంటి చదువుల విషయంలోని చాలా పాజిటివ్గా ఉంది ఈ మాసంలో. అయితే ఇక్కడ వ్యాపారస్తులు మాత్రం కించిత్ జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే మనకి కన్యారాశిలో రవి కుజులు ఎప్పుడైతే సంచరిస్తున్నాడో బుధరాశుల్లో, మరియు అక్కడ ఉన్నటువంటి కుజుడు రవికి ద్వితీయంలో శుక్రబుధులు, అక్కడి నుంచి మూడులో కేతు ఉండడం, ఈ ఫలితాలు అనేటువంటివి పర్టికులర్గా ఇన్వెస్ట్మెంట్స్ పెద్ద పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం కించిత్ జాగ్రత్త వహించాలి. ఇమాజినేషన్స్ మీరైతే ఊహిస్తారో ఊహించేటువంటి ఫలితాలు చక్కగా జరుగుతాయి. కొంతవరకు మీకు ఈ యొక్క మాసంలో సంతాన సంబంధించినటువంటి విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఇక మీరు చేయాల్సినటువంటి దేవతార్చన ఏమిటి? దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి. రాహు గ్రహము దగ్గర, ముఖ్యంగా రాహు కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. వీలైతే గణపతికి దుర్గాకి చేసుకుంటూ మీకు దగ్గరలో గోశాల కనుక ఉన్నట్లయితే గోవులకి ముల్లంగి తినిపించండి, గ్రాసము తినిపించండి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సక్సెస్ఫుల్గా సాగుతాయి. శ్రీమాత్రే నమః.